చూడండి, వెళ్ళే దారిలో అయితే మంచి ప్లేస్ ఉంది. మనమైతే ఆ బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇక్కడ వరకు వచ్చాము. ఇదైతే రాయిలతో ఏదో తయారు చేస్తుండారు హౌస్ లాగా. హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మా పాత ఊరు Orisha లో అయితే ఒక తాతగారు అయితే చనిపోయారు. నేను మా ఊరు వాళ్ళందరూ కలిసి అయితే మేము వెళ్తున్నాము. ఈరోజు నేను అలాగే ఇదిగో మా అల్లుడు బైక్ మీద అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. అవి అయితే మీకు చిన్నగా చూపిస్తాము, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గిర్లిమాలి మౌంటైన్స్ దగ్గర అయితే వచ్చాము. మీకు ఒకసారి లోపల అలా వెళ్ళి ఇలాగైతే చూపిస్తాము, చూడండి. చూడండి, ఇక్కడైతే చాలా చాలా బాగుంది. మీకైతే లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాము.
చూడండి, లోపల ఇలాగానే ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ లోనే ఒక చెరువు అయితే ఉంటది. చూడండి, మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి పశువులు నీళ్లు తాగడం కోసం అయితే ఈ విధంగా అయితే తవ్వుకున్నారు. చూడండి, చాలా వాటర్ అయితే ఉంది. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ ఉంటది. చాలా బాగుంది.
చూడండి, ఈ ప్లేస్ అయితే Orisha లో చాలా బాగుంటది. మేము Orisha వెళ్ళే దారిలో అయితే ఉంటది, అందుకనేసి మీకైతే చూపిస్తున్నాము.
వచ్చింది కదా.
చలికాలం సీజన్ వస్తుంది కదా, క్యాంపింగ్ టెంట్లు ఇలాంటిదైతే వేస్తున్నారు. చూడండి, మామూలుగా లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చేస్తాము. మరి మళ్ళీ అక్కడ అడ్డేసినారు మాకు ఏదన్నా అంటే గుర్తొస్తుంది. ఇక్కడైతే పశువులు మంద అయితే మేపుతున్నారు. చూడండి, పశువులు మంద ఇక్కడ ఒకే దగ్గర ఈ విధంగా ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి. ముందు సైడ్ కొండలు, తర్వాత ఫాగ్ వచ్చేసి దిగుతుంది. చాలా చాలా బాగుంది. చివరికి అయితే చూపిస్తాము, చూసేయండి. చూడండి, కొండలు అయితే మరి ముందుకి చాలా బాగా కనబడుతున్నాయి. చూడండి, రోడ్ వచ్చి అక్కడ ఉంది. అక్కడ నుంచి అయితే మేము ఇక్కడ వరకు వచ్చాము. చూడండి, ఇక్కడ బైక్ పార్క్ చేసి ఇక్కడ నుంచి అయితే మీకు ముందుకెళ్ళి అయితే చూద్దాం రండి.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటది. చూడండి, ఆ కొండలు వచ్చేసి చాలా బాగా కనబడుతున్నాయి. చూడండి, కొండలు పైనొచ్చి మేఘాలు కిందన అలా దిగుతుంటే చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఆ బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇక్కడ వరకు వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి బైక్ మీదనే అటు సైడ్ వెళ్ళేసి అలాగైతే మీదకి వెళ్దాం. అదైతే మీకు రన్నింగ్ వీడియో చూపిస్తాము, చూడండి.
మనమైతే బైక్ మీద ఇలా ముందుకెళ్ళేసి అలా మీదికైతే వెళ్దాము. అదైతే మీకు చూపిస్తాము చూడండి. చూడండి చాలా బాగుంది. మేఘాలు కొండల దగ్గర అలా దిగుతుంటే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇక్కడ వచ్చి స్టే చేయాలైతే చేయొచ్చు. ఫుడ్ ఉండదు కానీ క్యాంపింగ్ టెంట్ ఇవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ అయితే ఉండొచ్చు.
చూడండి, ఇదైతే రాయిలతో ఏదో తయారు చేస్తుండారు హౌస్ లాగా, చాలా బాగుంది.
మనమైతే అక్కడ నుంచి వచ్చాము, ఇలా వెళ్ళేసి ఇలా తిరిగి అయితే మళ్ళీ అక్కడైతే వెళ్ళిపోతున్నాము. చాలా గట్టిగా జారుతుండాలి.
జారడం జారడం.
ఇక్కడ బురద ఉన్నది. ఇది చూడండి, ఇక్కడైతే స్టే చేయడం కోసము కడుతున్నారు. చూడండి, ఇక్కడైతే కాటేజ్ లాగా కడుతున్నారు. ఇదైతే ఇక్కడ మెటీరియల్స్ కూడా తెచ్చి స్టే చేయడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గిర్లిమాలి మౌంటైన్స్ అన్నమాట. చలికాలం వస్తే చూడండి అలాగా ఉండడానికి. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మంచి లొకేషన్ వస్తే చూపిస్తాం. బాయ్.